Hi friends, welcome to my YouTube channel. అందరికీ నమస్కారం. మీరు ఎలాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే ఒక న్యూ వీడియోతోనైతే మీ ముందుకైతే వచ్చేసాను. ఏం వీడియో అని అది మీరు ఆల్రెడీ చూస్తుంటారు థంబ్నైల్స్లో. అది వచ్చేసి మా నాన్నగారు ఈరోజు బెండకాయల విత్తనాలు అయితే వేయడం జరుగుతుంది. మా సైడ్న ప్లేస్ ఉందని చెప్పాను కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఆ ప్రాసెస్ అదే మొత్తం ఎలా చేయడం, ఏంటి తీసుకురావాలి, ఏంటి అవన్నీ అయితే ఇప్పుడైతే చూ
మనమైతే తెల్ల తెల్లారి ఇప్పుడైతే పేడగత్తంకి అయితే వెళ్ళిపోతున్నాం. చూస్తున్నారుగా, మా ఇంటి దగ్గర దగ్గరే ఆ పేడగత్తం, మనకు తెలిసిన వాళ్ళదే. మా నాన్నగారు అయితే గత్తం తీసే పనిలోనైతే ఉన్నారు. నేనైతే వీడియో తీయడం జరుగుతుంది. చూస్తున్నారుగా, మొత్తం పేడగత్తమే మొత్తం. ఇది ఇటు పక్క వచ్చేసి మన లెఫ్ట్ సైడ్ ఉన్నది చూపించారు కదా, అది మేక గత్తం. ఇది మాకు తెలిసిన వాళ్ళదే ఈ పేడగత్తం. ఇక్కడ నుంచి మా ఇల్లు ఒక టూ హండ్రెడ్ మీటర్స్ అయితే డిస్టెన్స్ ఉంటుంది. మేమైతే ఇప్పుడు సైకిల్ అయితే తీసుకెళ్తాం ఈ పేడగత్తం. మా నాన్నగారు అయితే మొత్తం సిమెంట్ అంకెళ్ళన ఫుల్ఫిల్ చేస్తారు. చూస్తున్నారుగా, అదో నింపుతున్నారు మొత్తం ఫ్రెష్. అంటే మొక్కలకైతే వేస్తే చాలా బాగా అయితే మొక్కలు అయితే పెరగడం జరుగుతుంది. మా నాన్నగారు అయితే మూటలు కడుతున్నారు. ఇప్పుడైతే మేము స్టార్ట్ అవుతాం ఇంటి దగ్గరికి. చూస్తున్నారుగా, ఇక్కడ నుంచి వెళ్ళదు మా ఇల్లు కనబడుతుంది. మేమైతే ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాం. ఇది మా పూల గార్డెన్. మేమైతే ఇంటి దగ్గరికి అయితే రీచ్ అయిపోయాం. మూటలు అయితే చాలా బరువుగా ఉన్నాయి. నేనైతే అక్కడ నుంచి గార్డెన్ దాకా మోసాను ఒక టూ బ్యాగ్స్. వెయిట్ అయితే ఉంది, ఎందుకంటే కొద్దిగా పచ్చి పచ్చిగా పేడగత్తం ఉంది కాబట్టి వెయిట్ అయితే ఉంది. చూస్తున్నారుగా, ఎంత కష్టపడిపోతే మనకైతే పువ్వులు కానీ వెజిటేబుల్స్ కానీ ఏదైనా మనకి ఫలం దక్కదు. అందరికీ పువ్వులు వెజిటేబుల్ అయిపోతాయని కనబడుతుంటుంది, కానీ దీని వెనక ఉన్న కష్టం అయితే ఎవరికైతే కనబడదు. చూస్తున్నారుగా, రోజు మా నాన్నగారు అయితే చాలా కష్టపడతారు. మార్నింగ్ లెగ్గానే కొద్దిగా టీ అయితే తాగుతారు. టీ తాగిన తర్వాత గార్డెన్ పనిలోనే ఉంటారు. ఇప్పుడనే కాదు, ఫస్ట్ నుండి మా నాన్న జాబ్ వెళ్ళినప్పుడు కూడా టెన్కి వెళ్తారు గవర్నమెంట్ ఆఫీస్కి, కానీ నైన్ దాకా అయితే ఫ్లవర్ గార్డెన్ వర్క్ అయితే చేస్తారు. అలవాటు ఉంచుకున్నారు అలాగా. ఇప్పటికీ చేస్తారు. సిక్స్టీ ఇయర్స్ అవుతుంది కానీ వర్క్ అయితే అలాగే చేస్తారు, అలాగే ఏం ప్రాబ్లం అయితే ఉండదు. నాన్నగారికి అయితే చాలా ఇష్టం. ఇదైతే ఇదైతే మేము వెజిటేబుల్స్ గార్డెన్కి అయితే రెడీ చేస్తున్నాం. ఇక్కడైతే మనం బెండకాయలు విత్తనాలు అయితే వేస్తాం. ఆ సైడ్ ప్లేస్ అయితే కనబడుతుంది కదా, అదైతే తోటకూర విత్తనాలకైతే మేము రెడీ చేసుకుంటున్నాం. చూస్తున్నారుగా ఎంత కష్టం. దీని మీద అవన్నీ లెవెల్ చేసుకొని దాని మీద స్లైట్ కొద్దిగా పేడగత్తం అయితే వేయాలి. వేస్తే మట్టి పేడ గత్తం కొద్దిగా కలుస్తుంది. కలిసిన తర్వాత మనమైతే రెడీ చేసుకోవాలి విత్తనాలకైతే. చూస్తున్నారుగా మొత్తం కష్టమే, దీని కష్టం అవుతుంది ఇంత అంత కాదు. తర్వాత అవుతాయో లేదో అది దేవుడికి తెలుసు, కానీ ఇప్పటికైతే కష్టపడిపోతే అయితే ఏ పని అయితే జరగదు. దేవుడు చెప్పినట్టు కష్టపడితేనే ప్రతిఫలం దక్కుతుంది. చూస్తున్నారుగా రెడీ అయితే అయిపోయింది. మనమైతే విత్తనాలు అయితే వేసుకోవచ్చు. మన కొద్దిగా ఉంది, లెవెల్ చేసుకోవాలి. దీనికి ఇంపార్టెంట్ పేడగత్తం ఉండాలి కంపల్సరీ. అక్కడక్కడ కొద్దిగా మేకగత్తం ఉంటే పర్వాలేదు.
చూస్తున్నారుగా ఇప్పుడైతే అక్కడైతే బెండకాయల విత్తనాలు అయితే వడడం జరుగుతుంది. మొత్తం పేడగత్తంతో రెడీ చేసుకున్నారు ఈ ప్లేస్ వచ్చేసి మొత్తం. ఆ నెక్స్ట్ ఆ ప్లేస్ వచ్చేసి మనం ఈ తోటకూర విత్తనాలు అయితే వేయడానికి అయితే రెడీ చేసుకున్నాం. అయితే మా నాన్నగారు అయితే చెప్తారు మీకు ఏంటి ఎన్ని రోజులకి ఎన్ని రోజులకి చెట్లు లెగుస్తాయి ఆ ప్రాసెస్ మొత్తం. మనకైతే అంత ఐడియా అయితే లేదు. చూస్తున్నారుగా వర్క్ అయితే జరుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్లోని పని చేస్తున్నాం. గొత్తవాన్ని మోసాము, మోసి లెవెల్ చేసాం. లెవెల్ చేసి బెండకాయ విత్తనాలు వేస్తున్నాం. బెండకాయలు కొని తేడం అయింది, చాలా రేట్ ఎక్కువ. విత్తనాలు వేస్తున్నాం. అంటే అనేస్తారు కూరగాయలు సావకని, దాని కష్టం ఎంత తెలిస్తే ఎంత బాధపడితే కూరగాయలు అవుతాయి, అవన్నీ వాళ్ళకి తెలియదు. కాబట్టి ఇంత ప్లేస్ ఉంది కాబట్టి మేము చేసుకుంటున్నాం సొంతంగా. ఏదో ఇంటి గురించి కూరగాయలు అవుతాయి తిండికి అనుకొని చేసుకోవడం. దీని గురించి రెండు మూడు రోజులు అయింది కష్టపడుతున్నాం. కష్టపడి ఈ పొద్దు విత్తనాలు తెస్తా వేసాం. తెల్లారి తెచ్చాను, తెచ్చేసి గత్తాన్ని మూసేసి ఇప్పుడు దూరం దూరం విత్తనాలు వేస్తున్నాం.
తయారు చేసిన తర్వాత వేస్తాం. చిన్న చిన్న గుమ్మలు తీసి ఒక్కొక్క రెండు పిక్కలు వేసి దీని మీద ఏం చేయాలంటే మరి నీరు పలాసు కొట్టాలి. ఇవాళ వేసాం కదా విత్తనాలు, ఇప్పుడు సాయంకాలం పూట నీళ్ళు వదలాలి. నీళ్ళు వదిలితే బాగుంటుంది, ఎందుకంటే ఇతను ఇప్పుడు వేసాం కదా, కాబట్టి ఏం పర్వాలేదు. కొద్ది చెట్లు లొగుస్తాయి. ఆ ప్రకారం కూరగాయలు గుడ్లాగా చేస్తున్నాం. తర్వాత తోటకూర, సుత్తికూర విత్తనాలు తెచ్చున్నాం, తెచ్చి చేస్తాను. వేసినప్పుడు మీ గురించి అన్నీ చెప్తాను. ఏదో ఒక కూరగాయలు పని చేస్తే సరదాగా ఉంటుంది. దూరం దూరం ఓడాలి కాబట్టి డిస్టెన్స్ ఉండాలి. ఇంచుమించు మూడు లెక్క మీద మూడు లెక్క మీద ఉంటే సరదాగా ఉంటుంది. లేదా చెట్లు దగ్గర అయిపోయిందంటే మరి చెట్టు పెరిగిపోద్ది కానీ కాయలావు. అదే బాధ, ఎంత కష్టపడతాం కాయలాభం మరి. అందుకే రెండు వేసి ఒకడు రెండు వేసి విత్తనాలు వేస్తున్నాం. ఇదిగో ఈ డిస్టెన్స్ ఉండాలి. ఇంత డిస్టెన్స్ ఉంటే చెట్టుకి బాగుంటుంది. కొల తీసాను కదా ఓ మూరలాగా, ఆ ప్రకారం దూరం వేస్తే చెట్లు చాలా బాగా బయలుదేరితే హైబ్రిడ్ ఇవి కాబట్టి విత్తనం బాగుంది. మార్కెట్లో చాలా రేట్ ఎక్కువ, కాస్ట్ ఎక్కువ ఇది. కాబట్టి దాని తేడా ఇచ్చేసి చేస్తున్నాం. ఇంత డిస్టెన్స్ ప్రకారం వేస్తే ఒక చెట్టు దూరం అవుతుంది. ఇప్పుడు వేస్తాం, ఒకళ్ళు విత్తనాలు లేకపోయినంటే తర్వాత మళ్ళీ మళ్ళీ వేస్తాను. ప్రస్తుతానికి ఒక్కొక్కటి వేస్తున్నాను. పెద్ద హైబ్రిడ్ విత్తనాలు అనుకోండి. ఏదైనా ఇలా వేసి మన్ను కప్పిలా దీని మీద ఏం చేయాలంటే మళ్ళీ కొద్దిగా గడిగిపోతే నీళ్ళు కొద్దిగా పలాస పైప్ కనెక్షన్ ఇవ్వాలి. మాకు పైప్ కనెక్షన్ ఉంది, పైప్ కనెక్షన్ ప్రకారం ఇచ్చేస్తే చెట్టు రెండు రోజుల్లోనే బయలుపోతుంది. దీనికి ఏంటంటే పేడగత్తం వేస్తే యూరియా యూనిట్ కంట పొటాస్ కంట పేడగత్తం ఇలాంటి గత్తాలు వేసుకుని మనం ఇస్తే ఒంటికి మంచిది, అనారోగ్యం ఉండదు, బెండకాయలు బాగుంటాయి, అన్ని రకాలు బాగుంటాయి. ఈ ప్రకారం చెయ్యాల. ఇది ఇంచుమించు రెండు మూడు రోజులు లెగాల, లేచిపోతుంది చెట్లు. తర్వాత లేచిన తర్వాత పేడగత్తం ముందు వేస్తే మంచిది అన్నిటికంట. పేడగత్తం మేకగత్తం పలాసు వేసి తర్వాత పొటాసు యూరియా అంటే చెట్టు పెరిగిన తర్వాత చెట్టు పెరిగిన తర్వాత వేస్తే చాలా బాగుంటుంది. ఆ ప్రకారం చేయాలి. ఆ ప్రకారం చేస్తే చెట్లు బాగుంటాయి, కాయ వస్తుంది, అన్ని రకాలు సదుపాయం.
అది మూడు రోజుల్లోనే చెట్టు బయలుదేరిపోద్ది. మూడు రోజులు వేస్తున్నాం కదా, ఈ మూడు రోజుల్లోనే మీకు మళ్ళీ చూపెడతాను. మూడు నాలుగు రోజులు పడుతుంది చెట్లు బయలుదేరుతుంది. తర్వాత చెట్టు పెరిగినప్పుడు మనం అప్పుడు సారాలు కొద్దిగా వేయాలి. సారాలు అంటే ఏం లేదు, పేడగతం ముందు వేసేసి మేకగతం పలాసగా వేయాలి. ఎక్కువ వేసినా ఏడు ఎక్కువ కాబట్టి తర్వాత యూరియా పొటాషియం, యూరియా కొడితే మంచిది కాబట్టి పొటాషియం దీనికి అంత అక్కర్లేదు. ఏంటంటే ఈ గత్తాల కంటే ఆ గత్తం బాగుంది కాబట్టి ఇది చేస్తాం. ఇది మూడు నాలుగు రోజుల తర్వాత చెట్లు బయలుదేరిపోతాయి. చెట్లు బయలుదేరిన తర్వాత అప్పుడు మీకు మళ్ళా చూపెడతాను. అలాగే తోటకూర మళ్ళీ వేస్తాం. అంతవరకు ఇది బెండకాయలు పనులు చేస్తున్నాను కాబట్టి ఇది చేస్తున్నాను. ఈ ప్రకారం చేస్తే మనకి మంచిది. ఇంటికాడ పని అయితే ఉండదు కాబట్టి హాయిగా ఇంటికాడ ఫలసాయం చేసినట్టు ఉంటుంది. పువ్వుల గార్డెన్ ఉన్నాయి, అది మా ఆవిడ గారు చేస్తున్నారు పువ్వుల చెట్లు. కాబట్టి నేను పువ్వుల చెట్లు చేస్తాను, కానీ మా ఆవిడ మీద ఎక్కువ ఇంట్రెస్ట్, మా పిల్లలు కాదు. నాదంటే కూరగాయలు చేయనా నాకు ఇంట్రెస్ట్. పూల చెట్లు చేస్తున్నాను కానీ కూరగాయలన్నా కొద్దిగా ఇంట్రెస్ట్ లాక్కున్నాను. పండుగ తర్వాత బీరకాయలు వేయాలి, హైబ్రిడ్ బీరకాయలు. అదేంటంటే అది ఎక్కువ కాస్తాయి. ఆ ప్రకారం చేస్తే బాగుంటుంది. చేస్తున్న గొయ్యలు గొయ్యలతో దూరం దూరం వేస్తున్నాను కాబట్టి కొంచెం లగిప్పున్నాయంటే అప్పుడు మళ్ళీ వేసుకోవాలి.
చూడండి, మా ఏరియాకి అయితే గడ్డి మొత్తం తీసుకుని వచ్చారు. కోతలు అయితే అయిపోయినాయి కదా. ఇవన్నీ ఇవి అయితే ఆవులకి గేదెలకి అవన్నీ ఫుడ్ అయితే తీసుకెళ్తున్నారు. ఫుడ్ అంటే వాళ్ళకి ఫుడ్ అయితే గడ్డే కదా, దానికోసం అయితే పట్టుకొని వచ్చారు ఇప్పుడు జస్ట్. చూస్తున్నారుగా చూడండి. ఇదైతే తోటకూర గురించి రెడీ అయితే చేయడం జరుగుతుంది. కాసుకున్నాము దానిలాగా అయితే ఇది కూడా సేమ్ ప్రాసెస్ రెడీ చేసుకుంటున్నాం. చూస్తారుగా. మాది పూల్ గార్డెన్ కూడా ఉంది. మేమైతే కూరగాయలు కూడా వేస్తున్నాం. లాస్ట్ టైం కూడా వేసాం. అప్పుడైతే నేనైతే ఈ వీడియో పోస్ట్ చేయలేదు. మేము బీరకాయలు, బెండకాయలు, ఆల్రెడీ ఇవన్నీ వేయడం జరిగింది. బాగా వచ్చాయి కాపులు. చూస్తారుగా. ఇప్పుడు ఆల్రెడీ మేము వేసున్నాం కానీ లెగలేదు. ఈ సంవత్సరం చాలా వర్షాలు బట్టి అందుకే డ్యామేజ్ అయితే జరిగింది. అయితే ఇప్పుడైతే అంత వానలు అయితే లేవు కాబట్టి మేమైతే మళ్ళీ రెడీ చేసుకుంటున్నాం అన్ని కూరగాయలు అయితే వేయడానికి. దాని మీద మనం పలాచనగా పేడగత్తం మరి మేకగత్తం కొద్దిగా చల్లితే మొత్తం రెడీ అయితే అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాగే ఇందులో కానీ ఇది కరెక్షన్ చేయడానికి కానీ మాకు తెలియకుండా మేము ఏది ప్రాసెస్ కానీ మెడిసిన్ గట్రా మాకు తెలియకపోయినా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మేమైతే ట్రై చేస్తాం. ఆ మెడిసిన్ కానీ లేకపోతే ఈ కూరగాయల పంట బాగా రావడానికి ఏది టిప్స్ ఉన్నా పర్వాలేదు కామెంట్లో రాయండి, మేమైతే ఫాలో అవుతాం. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడైతే వర్క్ అయితే జరుగుతుంది చూస్తున్నారుగా, చూద్దాం. ఒక టూ త్రీ డేస్ తర్వాత మొక్కలు అయితే మొలుస్తాయని చెప్పారు నాన్నగారు. దాని ప్రకారం చూద్దాం ఎలాగ వర్క్ ఏంటి జరుగుతుందో ఏంటో. మీరైతే మర్చిపోకుండా ఈ వీడియోకు లైక్ చేసుకోండి ఫ్రెండ్స్.
హాయ్ అండి, తయారు చేశాను ఒకటి తోటకూర విత్తనాలు వేస్తున్నాను. చూడండి, ఇప్పుడే ఎమర్జెన్సీ చేయిస్తాను. పని ఉంటే సొంత పని దన్ను, అలాంటిది తోటకూర విత్తనాలు వేస్తున్నాను. ఇవాళ మంచి రోజు అని వేసేస్తున్నాను. బెండకాయలు వేసాను కదా, ఇప్పుడు తోటకూర వేస్తున్నాను. ఇలాగా వేస్తాను. దీనికి టైట్ ఇవ్వకూడదు నీళ్ళు, రేపు పలాస కొట్టాలి. కొడితే అవి లభిస్తాయి. తోటకూర, ఈ తోటకూర చాలా టేస్ట్గా ఉంటుంది. తోటకూర పెసరపప్పు అన్నీ చేసి వంటకాలు వండితే ఆ టేస్టే వేరు, ఒంటికి మంచిది, అన్ని రకాలు మంచిది. పలాస వేయాలండి, ఎక్కువ వేసిన తలసి వేసినా చెట్లు దగ్గర అయిపోతాయి. కాబట్టి దూరం దూరం. దీనికి సారం ఏంటి వేయక్కర్లే. దీనికి ఏంటంటే ఈ గత్తమే పేడ గత్తమే వేసుకోవాలి. వేస్తే సూపర్గా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. మరి సారం ఎప్పుడు వేయకూడదు. ఇది రెండు మూడు రోజులు వేసిపోతుంది, రెండు రోజులు వేసిపోతుంది. సరిగ్గా అయితే రెండు రోజులు వేసిపోతుంది. మన్ను బాగుంది కాబట్టి పని ఎమర్జెన్సీ అయింది. ఎంత బాగా ఎంత బాగా పడుతుంది చూడండి. తోటకూర విత్తనాలు చూసారా? విత్తనాలు ఎంత బాగున్నాయి, సూపర్గా ఉన్నాయండి. మార్కెట్లో కొని చేయడం అయింది. తోటకూర ఉంటే అనారోగ్యం అంటూ రాదు. తోటకూర కూర తిన్న సూపరు, అన్ని రకాలు. కాబట్టి బెండకాయలు వేసాను కాబట్టి తోటకూర విత్తనాలు మళ్ళీ రెడీ చేశాను ఖాళీ. అందుకే ఏ పని చేస్తే ఇంట్రెస్ట్ లాక్కుంటే ఆ పని బేగ వేగంగా అయిపోతుంది. పలాసగా వేసుకోవాలి.
చూడండి, ఈ క్యారీ ఒకటి తయారైందండి. తోటకూర ఒకటి తోటకూర కొంచెం బెండకాయలు బెండకాయలు అయ్యి తోటకూర తోటకూర అయింది. మరి విత్తనాలు నేర్చానండి. మళ్ళీ ఉన్న విత్తనాలు రేపు ఎల్లుండో రెండో తర్వాత మళ్ళీ వేస్తాను. చేస్తే బాగు. మళ్ళీ తయారు చేయాలండి. గత్తాలు తెచ్చి గత్తం నోచున్నాను. పుట్టి పేడ గత్తం మంచిది. యూరియా పొటాష్ కంట ఇవన్నీ కంట పేడ గత్తాలతోని పూర్వం అందరూ వాళ్ళ కూరగాయలు తినేవాడు. ఇప్పుడు మనకన్నీ రకరకాల కారాలు వచ్చి మనకి అనారోగ్యం అయిపోతుంది.
సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకుండా చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. ఇలాగే మంచి మంచి వీడియోలు అయితే మీ ముందుకి తీసుకొని వస్తాం. ఇప్పటికైతే బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. మీరైతే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay bye friends. అయింది.